ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనము సండే స్పెషల్ అన్నా కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదో ఒకటి నాన్ వెజ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ యొక్క నాన్ వెజ్ రెసిపీస్ అనేటువంటి రెగ్యులర్గా ఒకే రకంగా చేసినట్లయితే మనకు బోర్ కొట్టేస్తుంది, పిల్లలకు కూడా బోర్ కొట్టేస్తుంది. దట్టు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటారు పిల్లలు, ఏదో ఒకటి చేసి ఇవ్వమంటారు కదా. అలాంటి టైంలో రెగ్యులర్గా చేసే రెసిపీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనిపించింది. టేస్ట్ వైజ్ చాలా బాగుంది, అందుకే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా, ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూస్ఫుల్ అనుకున్నట్లయితే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ యొక్క చికెన్ కర్రీ ఈజీగా పిల్లలు సైతం చేయగలుగుతారు. ఒక్కసారి రెండుసార్లు చూపించినట్లయితే అంత ఈజీగా ఉంటుంది. ఎలా అంటారా, చికెన్ మంచిగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే కర్రీ చేయడం సగం అయిపోయినట్టే. ఇంకా దీంట్లో మనం రుచికి తగినంత కారము, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, తర్వాత పెరుగు. పెరుగు ఎందుకు వేస్తున్నాము అంటే ఆ యొక్క పీస్, చికెన్ పీస్ అనేటువంటివి జ్యూసీగా టేస్టీగా ఉండడం కోసం. తర్వాత ఆ యొక్క చికెన్ ముక్క అనేటువంటి విడిపోకుండా అలానే ఉంటుంది అనమాట. ఎంత ఉడికినా కానీ ముక్క అనేటువంటి లూజ్ అవ్వదు, ఊడిపోదు. అలా ఉండడం కోసం అనమాట. చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా మ్యారినేట్ చేసి ఒక minimum half an hour to one hour పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మసాలా ఏంటి అంటే కొబ్బరిని మనము ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ఒకసారి మనము గిన్నెలో వేసేసి మంచిగా వేయించుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా మంచి కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనాను డైరెక్ట్గానే నూరుకోవాలి. వీటన్నింటిని కూడా సపరేట్గా దేని దానికి నూరుకొని దేని ముద్ద దానికి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా మనము రోట్లో నూరుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మా వాడికైతే చాలా ఇష్టం రోట్లో నూరడం అన్నా రుబ్బడం అన్నా. అందుకని మా వాడు సగం చేశారు పని, సగం నేను చేసుకున్నాను. కొబ్బరి మొత్తం మా వాడే దంచాడు. కొబ్బరి ఈజీగా దంగుతుంది, కానీ ఆనియన్ పేస్ట్ కానీ కొత్తిమీర పేస్ట్ కానీ టైం పడుతుంది అనమాట. అది జారిపోతూ ఉంటుంది కదా, అందుకని అవి నేను చేసుకున్నాను. తర్వాత కొంచెం వెడల్పుగా ఉండి మందంగా ఉన్న గిన్నెలు చేసుకున్నాం అనుకో, తక్కువ నూనె ఏంటి ఆయిల్ వేసుకున్న అడుగంటకుండా వస్తుంది, జ్యూసీగా వస్తుంది అనమాట. ఇంకా నేను ముందుగా ఆయిల్ వేసి దాంట్లో పోపు గింజలు వేసుకుని ఆల్ స్పైసెస్ కూడా వేసుకొని, ఈ యొక్క చికెన్ రెసిపీ స్పెషల్ ఏంటంటే ఆల్ స్పైసెస్ వేసుకుంటాం. బిర్యానీలో వేసుకుని అన్ని స్పైసెస్ వేసుకొని అవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ నూరుకున్నటువంటి కొత్తిమీర పుదీనా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని అది పచ్చి వాసన పోయిన తర్వాత ఆల్రెడీ మనము ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు నువ్వు మంచిగా అటు ఇటు కలుపుతూ దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయి దాంట్లో ఆయిల్ ఏంటంటే బయటికి రానివ్వాలి. ఆ టైంలో మనం ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అది వేసుకుని, పసుపు ఒకవేళ అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు చికెన్లో వేసాం కాబట్టి అంతగా అవసరం లేదు. తర్వాత ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, అది వేసేసుకొని ఇప్పుడు మనకి ఈ యొక్క అంటే ఆనియన్ పేస్ట్ల నుండి కొత్తిమీర పేస్ట్ నుండి వచ్చినటువంటి వాటర్ అంతా మగ్గిపోయింది కదా. నెక్స్ట్ మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు దాంట్లో పెరుగులో ఉన్నటువంటిది, చికెన్లో ఉన్నటువంటి వాటర్ ఉంది కదా, అది కూడా మగ్గిపోయేంత వరకు సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి. అప్పుడు సిమ్లో పెట్టేసుకొని మగ్గనిస్తే దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ అనేటువంటి బయటకు రిలీజ్ అవుతుంది చూడండి. అప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలి. చికెన్ వేయగానే మనం వాటర్ వేయొద్దు. చికెన్ వేయగానే వాటర్ వేయడానికి, తర్వాత చికెన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయిన తర్వాత మనం వాటర్ వేయడానికి డిఫరెన్స్ వస్తుంది, కర్రీ టేస్ట్లో డిఫరెన్స్ వస్తుంది, చూడడానికి లుక్లో కూడా డిఫరెన్స్ వస్తుంది అనమాట. అదొకటి చూసుకోవాలి మనం ఎప్పుడైనా. మనం మ్యారినేట్ చేసినా మ్యారినేషన్ చేయకపోయినా నాన్ వెజ్ రెసిపీస్ చేసేటప్పుడు చికెన్లో అయినా మటన్లో అయినా మన తాలింపులో అవి వేసినప్పుడు దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మాత్రమే ఉప్పు కారాలు వేసుకోవాలి. ఒకవేళ మ్యారినేషన్ చేయకపోతే, ఒకవేళ మ్యారినేషన్ చేసింది అయితే దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే మనకి తగినంత కారము సారీ వాటర్ వేసుకుని కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ దీంట్లో ఇంకొకటి ఏంటంటే కొబ్బరితో పాటు కాజు బాదంని కూడా నానబెట్టుకొని వీటన్నింటిని కూడా మంచిగా నూరుకున్నారు మెత్తటి పేస్ట్ లాగా. చూసారా, ఈ విధంగా చికెన్లో ఉంటే వాటర్ అంతా పోయి ఈ స్ట్రక్చర్ రావాలి. ఇలా ఉన్నప్పుడు ఇంకా కొంచెం మగ్గించుకున్న మూత పైన వాటర్ వేసేసి మనకి దగ్గర చేసుకున్నా కానీ కొబ్బరి పౌడర్ వేయకుండా చపాతీలో కానీ లేదు అంటే మనకి డ్రైగా చికెన్ చేసుకుంటాం కదా అలా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లేదంటే కాజు బాదం పేస్ట్ వేసుకొని కొంచెమే వాటర్ వేసి మంచి దగ్గరికి మగ్గనివ్వాలి, మస్తు ఉంటుంది. ఇదేంటంటే నాకు చికెన్ బిర్యానీలో కాబట్టి కొంచెం గ్రేవీ లానే చేసుకున్నాను. మరీ లూజ్ గ్రేవీ కాకుండా కొంచెం థిక్ గ్రేవీ లాగా చేసుకున్నాను. ఎందుకంటే నైట్కి మక్క రొట్టె చేసుకుంటాం కదా, ఆ యొక్క మక్క రొట్టెలకి మస్తు ఉంటుంది అనేసి ఈ యొక్క పేస్ట్ని మనము వేయించుకున్నటువంటి కొబ్బరి, తర్వాత కాజు బాదం నానబెట్టుకున్నాం కదా, ఈ మూడింటిని కలిపేసి కొంచెం వాటర్ వేసి నూరుకున్నాను. వాటర్ వేయకుండా నూరితే ఏంటంటే పలుకు పలుకుగా ఉందన్నమాట కొబ్బరి. అలా పలుకు పలుకుగా ఉంటే కొబ్బరి ఏంటంటే మనము కర్రీలో వేసినప్పుడు అది పైన తేలుతుంది, అంత పొడి పొడిగా వస్తుంది అనమాట కర్రీ. అలా కాకుండా కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా నూరుకుంటాం చూడండి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఏంటంటే మంచి థిక్ పేస్ట్ లాగా వచ్చి టేస్ట్ చూడండి, కర్రీ చూడండి ఎంత మంచిగా ఉందో, ఇలా దగ్గర పడుతుంది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి లక్నో స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.